క్రికెట్ మ్యాచ్ కాదు, ఫుట్బాల్ మ్యాచ్. సామ్సంగ్, ఎల్జీ రెండు కూడాను కొరియా వాళ్ళవే. పక్కా పోండి ఏరోప్లేన్. ఇంకా నీళ్లు దప్పికైతే ఇలా చిన్న పేపర్లు ఉంటాయి, లొడుగులు. ఈ టీవీ చూడండి ఎంత సన్నగా ఉందో. ఇంకా మా పాపతో కొంతసేపు ఇక్కడ ఆడిస్తున్నాను లోపల. ఇక్కడ మనకు తేమ టిష్యూలు కావాలనుకుంటే ఇలాంటి చిన్న మిషన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే ఇలా తడి వస్తుంది. అందరికీ నమస్తే, నేను ఇప్పుడు సబ్వేలో ఉన్నాను. వీకెండ్లో మా పాపని అలా షాపింగ్ మాల్కి తీసుకెళ్తున్నాను. ఇక్కడ మనకు వర్షం పడినా, స్నో ఉన్నా ఇలాంటప్పుడు ఇలాంటి సబ్వేలు మనకి బాగా ఉపయోగపడతాయి. కొరియాలో అండర్గ్రౌండ్ మెట్రో సిస్టమ్ చాలా బాగుంటుంది. చూడండి, నేను కింద లైన్లోంచి వచ్చాను అనమాట. జస్ట్ నాకు కిందనే లైన్ ఉంది. ఇలా పైకి వచ్చి మళ్ళీ ఇక్కడ ఇంకో లైన్ కోసం వెయిట్ చేస్తున్నాను. సౌల్ మెట్రో సిస్టమ్ చాలా పెద్దది. సుమారుగా సౌల్ మెట్రోపాలిటన్ ఏరియా మొత్తం ఎక్స్పాండ్ అయిపోయింది అనమాట. మనము సబ్వే లైన్లో కొద్దిగా యాప్ డౌన్లోడ్ చేసుకొని చూసుకుంటే ఎక్కడికైనా కూడాను, ఈవెన్ ఎయిర్పోర్ట్కి కూడా చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు మెట్రోలో. ఇది మొత్తం సౌల్ మెట్రోపాలిటన్ ఏరియా యొక్క అండర్ గ్రౌండ్ రైల్వే సిస్టమ్. ఇది మధ్యలో పోయేది హాన్ రివర్, దక్షిణ కొరియా రాజధాని డివైడ్ చేస్తుంది. నేను ఇప్పుడు ఈ లైన్లో ఇక్కడ ఉన్నాను, ఈ పింక్ లైన్లో. ఇక్కడ నుంచి వెళ్ళి నేను ఇక్కడ నెక్స్ట్ రెండు స్టాప్లో దిగేయాలంతే. వర్షాలు ఎక్కువ పడినప్పుడు చాలామంది అండర్ గ్రౌండ్ మెట్రోనే ప్రిఫర్ చేస్తూ ఉంటారు, కార్లో రారనమాట. వాళ్ళకు ఏమైనా కనెక్షన్ ఉంటే, అంటే వాళ్ళు జాబ్ చేసే పాయింట్కి ఈ ట్రైన్ కనెక్షన్ ఉంటే ఇలా మెట్రో ట్రైన్లోనే ఎక్కువగా ట్రావెల్ చేస్తూ ఉంటారు. బయట వచ్చేసే వాళ్ళు మధ్యలో వచ్చేస్తారు, లోపల పోయే వాళ్ళు ఈ పక్క ఆ పక్క నిలబడుకోవాలా. చాలా సబ్వే స్టేషన్స్లో పిల్లలకి మనం ఏదైనా డైపర్ చేంజ్ చేయాలన్నా, ఫీడింగ్ ఇవ్వాలన్నా కూడా చాలా చోట్ల ఉంటాయి. మనం వాటిని కూడా కొద్దిగా కేర్ఫుల్గా వెతికినామంటే మనకు అవి కనబడతాయి. మామూలుగా అయితే జనాలు ఈ పక్క వెళ్ళిపోవచ్చు. ఏదైనా ఇలాంటి స్ట్రోలర్స్ ఏమైనా తెచ్చినప్పుడు ఫిజికలీ ఛాలెంజ్డ్ పర్సన్స్కి ఇక్కడ పద ఇలా చోటైతే మనకు ఈజీగా మూవ్ అయ్యేదానికి ప్లేస్ ఎక్కువగా ఉంటుందన్నమాట. Thank you. ప్రతి ఒక్క స్టేషన్లో కూడాను మనకు టికెట్లు తీసుకునే మిషన్లు నాలుగైదు ఉంటాయి. లేకపోతే మన దగ్గర కార్డు ఉంటే కార్డు పెట్టిందను ఎంత డబ్బు దాంట్లో రీఛార్జ్ చేసుకోవాలని చెప్పి కూడా అంతా ఉంటుంది. సీనియర్ సిటిజన్స్కి ఫ్రీ టికెట్ అని ఉంది, స్పెషల్ స్టేటస్ సంథింగ్ ఏదో ఉంటుంది అనమాట. ఇంకా సింగిల్ జర్నీ అంతా ఉంటుంది అనమాట. ఇంకా కార్డు లోడ్ చేసుకోవాలంటే దీన్ని క్లిక్ చేసి ఇక్కడ కార్డు పెట్టిందను మనము ఆ కార్డుకు కావాల్సిన డబ్బులు రీఛార్జ్ చేసుకొని ట్రావెల్ చేయొచ్చు.
ఇలా ఆప్షన్స్ అయితే చాలా బాగానే ఉంటాయి. మొత్తం ఇంగ్లీష్లో కూడా ఇప్పుడు అవైలబిలిటీలో ఉంది. ఇంతకుముందు కొద్దిగా టఫ్గా ఉండేది, ఇప్పుడు అంతా ఇంగ్లీష్లో కూడా అంతా ఇచ్చేసారనమాట. చాలా చోట్ల ఉన్నాయి ఇలాంటి మిషన్స్. లేదు అంటే మనం క్రెడిట్ కార్డు ఉంటుంది కదా, దాన్ని ఈ ట్రాన్స్పోర్టేషన్కి వాడేయచ్చు అనమాట. ఇలాంటి పని వద్దనుకుంటే అది బస్సులకి, సబ్వేకి, ఎక్కడికైనా కూడా మనకు క్రెడిట్ కార్డ్ అనేది యూజ్ అవుతుంది. ఇది మా ఇంటి దగ్గర ఉండే ఒక పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ అనమాట. జస్ట్ ట్వంటీ మినిట్స్ ట్రైన్ కానీ బస్ కానీ, బస్ అయితే కొంచెం ఎక్కువ, ఒక ఐదు నిమిషాలు ఎక్కువ, సబ్వేలు అయితే ఇంకొక ఐదు నిమిషాలు ముందుగా వచ్చేయచ్చు. ఇక్కడ చూడండి స్నో మొత్తము ఈ పక్క ఉండేదంతా ఎత్తి ఇక్కడ వేసినారు. ఇప్పుడంతా వింటర్ సీజన్ కాబట్టి షూలు కానీ బట్టలు కానీ అంటే జర్కిన్లు ఎక్కువగా సేల్ చేస్తూ ఉంటారు. ఇక్కడంతా బట్టలు, వింటర్ బట్టలు పెట్టారనమాట. ఇక్కడ వేడిగా ఉండేదానికోసం ఇక్కడ హీటర్స్ని ఆన్ చేశారు. అది బ్లోయర్ అనమాట, బ్లో చేస్తుంది హీట్ని. ఇంకా చిన్నపిల్లలు ఆడుకోవడానికి రకరకాలుగా ఉన్నాయన్నమాట బస్సులు ఇవన్నీ. డైరెక్ట్గా మనం కార్డుని ఇన్సర్ట్ చేసి ఒక నిమిషం ఉంటే అదే కదులుతూ ఉంటుంది. చూడండి దీంట్లో నేను కార్డు పెట్టేశాను. మా పాప ఊగుతూ ఉంది, పక్క పోండి పక్క పోండి పక్క పోండి, ఏరోప్లేన్ ఏరోప్లేన్ వస్తుంది, పక్క పోండి, పిపి పిపి. ఇక్కడ కార్డు పెట్టేశాను. ఒక వెయ్యి ఓన్ అనమాట, అరవై రూపాయలు. ఎంతసేపు పోతుందో తెలీదు, ఏదో కదులుతుంది అప్పటి నుండి. నేను వచ్చేసాను వచ్చేసాను వచ్చేసా వచ్చేసా వచ్చే వచ్చేసాను వచ్చేసాను నేను వచ్చేసాను వచ్చేసాను. గుద్దొస్తావా? గుద్దొద్దు, పక్క పో పక్క పో పక్క పో. పెద్ద తిప్పు తిప్పు పక్కకి తిప్పు పక్కకి తిప్పు, తిప్పులా తిప్పులా. ఇది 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 ఈ షాపింగ్ మాల్లో సిక్స్త్ ఫ్లోర్కి వచ్చాము. పైన ఇంకా ఉన్నాయి చాలా రెస్టారెంట్స్. పైన నుండి చూడండి కిందకి ఎలా ఉందో. ఈ పక్క అంతా మొత్తము చిన్నపిల్లలకి చాలా ఉన్నాయి ఆడుకోవడానికి. పోలీస్ మో పోలీస్ కార్ పోలీస్. ఇంకా నీళ్ళు దప్పికైతే ఇలా చిన్న పేపర్లు ఉంటాయి, లొడుగులు, ఇలా ఊతే ఇలా వస్తుంది అనమాట. ఇంకా చల్ల నీళ్ళు ఉంటాయి, ఆ పక్క వేడి నీళ్ళు ఉంటాయి, రెండు కలుపుకొని తాగేయడమే. పదకొండు ఫ్లోర్లు ఉంది ఇది. మేము ఆరో ఫ్లోర్లోకి వచ్చాము, మళ్ళీ ఇప్పుడు కిందకి దిగేస్తున్నాము. చూడండి పైన ఇంకా ఉన్నాయి, భూమి లోపలికి ఐదు ఉన్నాయి. ఒకసారి మనము ఇంటి దగ్గర సబ్వేలోకి ఎంటర్ అయిపోయినాం అనుకోండి, కొరియాలో ఇలా షాపింగ్ మాల్స్ అన్నీ కూడాను భూమి లోపలే ఉంటాయి. మొత్తము ఎక్కడ చూసినా కూడాను ఏషియాలోనే బిగ్గెస్ట్ షాపింగ్ మాల్ కూడా కొరియాలో ఒకటి ఉంది. నేను ఇంతకుముందు చాలాసార్లు అక్కడికి వెళ్ళాను, మళ్ళీ ఎప్పుడన్నా వీలైతే ఒకసారి వెళ్ళి చూపిస్తాను. ఇంకా రెస్టారెంట్లు, బట్టల షాపులు అయితే కొదవే ఉండవు.
ఇంకొక రెస్టారెంట్కి వచ్చాము. ఇక్కడ మనకు తేమ టిష్యూలు కావాలంటుంటే ఇలాంటి చిన్న మిషన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే ఇలా తడి వస్తుంది చూడండి ఇట్లా. ఇంకా మామూలు టిష్యూలు కావాలంటే ఇక్కడ ఉంటాయి. ఇంకా మా పాపతో కొంచెం ఇక్కడ ఆడిస్తున్నాను లోపల, బాగా జర్కిన్ కూడా తీసేసాను. ఇంక ఇక్కడ లోపల రీసెంట్గా రిలీజ్ చేసినటువంటి శాంసంగ్, ఎల్జీ టీవీలు ఉన్నాయి. శాంసంగ్, ఎల్జీ రెండు కూడాను కొరియా వాళ్ళవే. ఇది వచ్చింది నాలుగు మిలియన్లు అంటే రెండు లక్షల నలభై వేలు, ఇంకొక ముప్పై రెండు లక్షల డెబ్బై వేలు దాకా ఉంది ఇది టీవీ. క్రికెట్ కాదు నా ఫుట్బాల్, క్రికెట్ మ్యాచ్ కాదు ఫుట్బాల్ మ్యాచ్, ఫుట్బాల్. ఇంక ఇక్కడ నీళ్లు కాంచుకునే కెటిల్ ఉంది, ఆఫర్లో ఉన్నాయి, ఆరు వందల రూపాయలు ఇది ఒకటి. ఇంట్లో ఒకటి ఉంది కానీ ఎందుకులే అని చెప్పి తీసుకోవాలా. ఈ పక్క అంతా మౌసులు ఏవో ఉన్నాయన్నీ ఇక్కడ. ఇవన్నీ ఏం తెలుసా, మన ఒళ్ళు నొప్పులు తగ్గించేటివి, కాళ్ళకి, నడుముకి, మెడకి. లోపల కూర్చొని ఆ రిమోట్ ఎక్కడో ఉంటుంది, ఇక్కడ పక్కనే ఉంటుంది చూడండి. ఈ రిమోట్ని ప్రెస్ చేస్తే అవన్నీ మనకి ఏ పార్ట్లో ఆ పార్ట్లో మసాజ్ చేస్తూ ఉంటాయి. ఇవి సోల్డ్ అవుట్ ఉంటాయి రెండు. మా మా పాప కూర్చొని చూడండి ఇక్కడ దీంట్లో, నన్ను కూర్చోమని చెప్తుంది. దాంట్లో కూర్చోడానికి అయిపోయిందంట కన్నా, సోల్డ్ అవుట్ అంటది. లక్ష నలభై వేల రూపాయలు ఇది, ఇది ఒకటి. ఇంకా మా బాబా నేను ఇద్దరము ఈ సోఫా అంటే కూర్చోమని చెప్పింది, కూర్చున్నాను, కూర్చుని నేను తిరుగుగా ఉన్న ఈ టీవీలు చూస్తున్నాము. ఇక్కడ ఫుట్బాల్ మ్యాచ్ ఏవో వాళ్ళు డిస్ప్లే చేస్తున్నారు. ఈ టీవీ చూడండి ఎంత సన్నగా ఉందో, అసలు కనపడడం లేదు. చూసారా ఎంత సన్నగా ఉందో. ఇవంతా కూడా ఎల్జీ వాళ్ళవి, ఆ పక్క శాంసంగ్. ఇక్కడ ఒక సోఫా వేసినారు కూర్చోమని, కూర్చొని ప్రశాంతంగా టీవీ చూడొచ్చు. ఇది మూడు లక్షల అరవై వేలది, సగం ప్రైస్ ఆఫర్లో ఉంది ఇది. ఈ టీవీ అంతా ఎంత పొడవు ఉందంటే ఒక సింగిల్ బెడ్ ఉంటుంది కదా, ఆ బెడ్ అంత ఉంది ఇది పొడవు చూడండి.
ఈ పక్క ఇంకొకటి ఉంది, ఇది ఆమెనే ఉంది. సుమారుగా భూమి లోపలనే సుమారుగా ఛాన్స్ సేపు ఉన్నాము. మా బాబును కూడా కొంతసేపు అట్లా ఆడిపించాను. చూడండి, ఇలా ఇలా బయట వచ్చేస్తే తెల్లగా ఉంది. ఈ షాపింగ్ మాల్లో సినిమాలు ఉంటాయి, బట్టలు, షూలు, తిండి అన్నీ ఏ టు జెడ్. మేము మెయిన్ మెయిన్ అన్నీ కూడా ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చారనమాట. ఇక్కడ కూడా స్నో ఇంకా మూల ఉండేది, కలగలేదు. ఇట్లా స్ట్రైట్గా వెళ్ళిపోతే సబ్వేలోకి వెళ్ళిపోవచ్చు. మేము ఆ షాపింగ్ మాల్లో పైకి వెళ్ళినాము ఆరో ఫ్లోర్కి. ఈ పక్కన ఇంకా ఆకులు రాలిపోకుండా ఉన్నాయి. యాక్చువల్గా ఈ టైంకి రాలిపోవాలా, మేబీ ఇంకా ఒక వారం పైనే ఉండేటివి ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇలా ఈ గార్డెన్ ఫైవ్ షాపింగ్ మాల్లో నుంచి లోపలికి వచ్చేస్తే మళ్ళీ భూమిలోకి వెళ్ళిపోవచ్చు. మెట్రో ట్రైన్ని క్యాచ్ చేయొచ్చు. ఇక్కడ ఎంత నెంబర్ అని చెప్పు, నెంబర్ ఎంత ఉంది
One, five,
చెప్పు, ఎంతది ఇది,
seven, seven,
మళ్ళీ
eight,
ఇది, మళ్ళీ ఇది కరెక్ట్.
six, six.
మళ్ళీ రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతున్నాము.